సిట్ విచారణకు వెళుతూ పోరాట యోధుడులా వీర తిలకంతో కేటీఆర్ హడావిడి చేశారని, కేటీఆర్ తీరును ప్రజలు అసహించుకుంటున్నారని అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. కల్వకుంట్ల కుటుంబం చేసిన పాపాలకు మరో పదేళ్లు విచారణ చేసినా సమయం సరిపోదన్నారు.
ఏదో స్వాతంత్ర పోరాటానికి పోయి వచ్చినట్టు, ఇంట్లో వీర తిలకం దిద్ది ఏదో పోరాటానికి పంపినట్టు, వీళ్ళు చేసిన లంగా లఫుట్ పనులకు వీర తిలకం దిద్ది పంపించిన లెవెల్లో ఫీల్ అవ్వట్టుకుంటూ బయటికి రావటం చూసి వారు మాట్లాడిన తీరు అది కామన్ లైట్ తీసుకుంటారు, అన్ని అన్ని దగ్గర ఉంటుంది ఈ ట్యాపింగ్ అనేది అని మాట్లాడుతుంటే ప్రజల ప్రవేశిని ఇది చేస్తున్నారని ఇంకా ఆలోచన కూడా లేకుండా విచ్చలవిడిగా మాట్లాడటం, ఆ భాష యాస, వీళ్ళ హాయంలో వీళ్ళు చేసిన పాపాలకు ఈ ఐదేళ్ళు కాదు ఇంకా పదేళ్ళు విచారణ చేసి వీళ్ళని ఇది చేసినా కానీ సమయం సరిపోనని పాపాలు చేసిండ్రు. ఇవాళ మేము నూట ఇరవై ఐదు నూట ముప్పై ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి లేని వనరులు మీ ఇరవై ఐదేళ్ల పార్టీకి ఏ విధంగా వచ్చినాయో జవాబు చెప్పండి. ఈ బాండ్లు కానీ ఇవన్నీ కానీ ఈ ఆర్థిక లావాదేవీలు కానీ ఇంత ఫండ్ ఏడికేళ్ళు వచ్చింది, ప్రజలకు జవాబు చెప్పండి. దీన్ని బట్టి తెలిసిపోతుంటుంది ఎవరు దొంగ ఎవరు దొంగ ఏందనేది.